ఈ తొక్కిచ్చింది చూస్తే కళ్ళ నీళ్లు పడుతున్నాయి సార్. ఇంకొక ఇరవై రోజులకైతే కోసేస్తాం. ఇరవై రోజులు ఆగుంటే మేము హ్యాపీగా పోదాం బయటికి. దీన్ని చూస్తే కళ్ళ నీళ్లు పడుతున్నాయి సార్.
అందరికి చెప్పాలి కదా వాళ్ళు, ఫలానా ఇదిగో వస్తున్నాయి బళ్ళు తొక్కిస్తున్నాం, మీరు రాని చేరు కాడని చెప్పాలి వాళ్ళు. చెప్పని పీకుని అంత దేమంతా వాళ్ళు ఏం వాళ్ళు ఇష్టమా?
మూడు నెలలు కష్టపడి ఒక రైతు కష్టపడితే నాలుగో నెలలో పంట చేతికి వస్తుంది. కనీసం పంటకి కనీసం ఈ నష్టం జరుగుతుందని ఆ యొక్క రైతుకు కూడా చెప్పకుండా ఈ వీళ్ళు చేయడం మరీ ఇంత దౌర్భాగ్యం ఇది.
ఈ ప్రకారంగా చేస్తే ఏం చేయాలి రైతులు? అసలు కనీసం అధికారులు వచ్చి ఇదిగో ఇట్లా తొక్కిస్తున్నాము, ఇట్లా చేస్తున్నాము, తర్వాత మీరేంది మాకు సొంతం లేదని చెప్పి అది కూడా లేదు.
పరిహారం ఇవ్వలేదు, స్పష్టమైన సమాధానం లేదు, రైతుల వేడుకోలుకు దిక్కే లేదు. మూడు నెలలు చెమటోడ్చి పండించగా కోతకొచ్చిన పంటను నిట్ట నిలువున జేసీబీతో ధ్వంసం చేశారు. కనీసం సమాచారం ఇస్తే ఆ పంటనైనా కోసుకుంటాము కదా అని రైతులు అడిగితే సమాధానమే లేదు. కావలి మండలం సర్వాయపాలెం, అల్లిగుంటపాలెంలో శనివారం జరిగిన ఈ ఘటన చూసిన రైతులు ఏమిటి దుర్మార్గమంటూ ఆవేదన వ్యక్తం చేశారు. రైతులు బతిమాలినా ఆవేదన వ్యక్తం చేసినా మాకేం పట్టదు, బ్యాంక్ డీటెయిల్స్ ఇవ్వండి, డబ్బులిస్తామంటూ పచ్చని పొలాలను తొక్కిస్తూ పైప్ లైన్ పనులు చేయిస్తూ రైతులతో చాలా దురుసుగా వ్యవహరించారు. కృష్ణపట్నం నుంచి హైదరాబాద్ కు బీపీసీఎల్ పైప్ లైన్ వేస్తున్నారు. ప్రస్తుతం కావలి మండలంలో పనులు జరుగుతున్నాయి. సర్వాయిపాలెం నుంచి అల్లిగుంటపాలెం వరకు వరి పంట కోత దశకు వచ్చి ఉంది. ఇరవై రోజులు ఆగితే కోతలు పూర్తవుతాయని, ఆ తర్వాత పైప్ లైన్ వేసుకోవాలని రైతులు వేడుకుంటున్నారు. కావలి ఆర్డీఓ వంశీకృష్ణ వద్ద కూడా మార్చి ఆరవ తేదీన రైతులు పంచాయతీ పెట్టారు. కోతలు పూర్తయిన తరువాత పనులు చేసుకోవాలని రైతులు కోరారు. అప్పుడు ఒప్పుకున్న కాంట్రాక్టర్లు అకస్మాత్తుగా యంత్రాలతో వచ్చి పంటలను ధ్వంసం చేయడం ఏమిటని ప్రశ్నిస్తున్నారు. పరిహారం ఎంత చెల్లిస్తారో చెప్పి మాకు డబ్బులు చెల్లించాకనే పనులు చేసుకోవాలని రైతులు తేల్చి చెబుతున్నారు. ఇవేవీ పట్టి పట్టనట్లు కాంట్రాక్టర్లు దౌర్జన్యంగా పనులు చేస్తున్నట్లు రైతులు వాపోతున్నారు.
ఇది కోసే తొక్కిచ్చేది తెలీదు. ఈ తొక్కిచ్చింది చూస్తే కళ్ళ నీళ్లు పడుతున్నాయి సార్. దీన్ని చూస్తే కష్టపడి దీనికి మందులు పిండి అన్ని వేసుకుని నోరు ఇంకొక ఇరవై రోజులకైతే కోసేస్తాం.
చేసి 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 ఆరుగాలం చేసి ఎవరికి చెప్పకుండా చేయకుండా అంత దేమాత చేశారంటే ఏమైనా ఇష్టమా?
ఇరవై రోజులకు పూర్తిగా వచ్చేస్తుంది.
ఏమైనా సంవత్సరాలు వాళ్ళు ఇరవై రోజులు మునిగిపోయిందా?
ఇరవై రోజులు ఆగుంటే మేము హ్యాపీగా పోదాం బయటికి. దీన్ని చూస్తే కళ్ళు నీళ్ళు పడుతున్నాయి సార్. ఈ పంటకు కూడా డబ్బులు ఇస్తారా ఇక ఏంది అసలు మాకు అర్థం కాలేదు. మాకు తెలియకుండా ఈ పని చేశారు.
ఎవరికి చెప్పని పీకుండా ఇప్పుడు చేలు గల్ల రైతులు అందరు ఉన్నారు కదా ఇళ్ళ కాడ, అందరికి చెప్పాలి కదా వాళ్ళు ఫలానిదిగో వస్తున్నాయి బళ్ళు తొక్కిస్తున్నాం మీరు రాని చేలు కాడ అని చెప్పాలి వాళ్ళు. చెప్పని పీకుండా అంత దేమాతో వాళ్ళు ఏం వాళ్ళు ఇష్టమా?
అయా ఫస్ట్ నెల క్రితం ఆర్డీఓ కాడ పోతే బిట్టు టూలో వేసుకున్న తర్వాత బిట్టు వన్ లో దిగుతాం అని ఈ ఈ ప్రాంతం వాళ్ళందరూ కూడా రైతులు అక్కడికి వెళ్ళి ఆర్డీఓ ధర్నాలు చేసిన తర్వాత నిదానంగా వాళ్ళకి పండిన తర్వాతే కోతలు దిగిన తర్వాత వేసుకోమని చెబితే వాళ్ళు కూడా దానికి ఈని బిట్టు టూలో వేస్తున్నారు. వేసిన తర్వాత మళ్ళీ ఊరు తెలియకుండా ఈ రోజు మధ్యాహ్నం ఒంటి గంట సమయంలో వచ్చి మూడు రౌండ్లు వేసి ఈ రైతులు చూడ చూడండి ఇప్పుడు దాకా ఎంత కష్టపడ్డరో ఎంత కష్టపడ్డరో చూడండి. ఈ రైతులు నిన్నటిదాకా మందులు కొట్టుకుంటారు, నిన్న నిన్నగా మొన్న కూడా కొట్టారు ఒక్కొక్కరు ఎకరాకు ఐదు వేలు పెట్టుకుని. ఈ ఊరు తెలియకుండా సైగ్గా వచ్చిందే మా వాళ్ళు వచ్చింది దాకా కూడా తెలియదు. వస్తే అప్పుడు కళ్ళు తెరుచుకుని అందరూ వచ్చేటప్పటికి వాళ్ళ పాటుకు వాళ్ళు గట్టెక్కేశారు. ఈ ప్రకారంగా చేస్తే ఏం చేయాలి రైతులు చెప్పండి? ఆ గడ్డి లేదు, ఏమి లేదు, పండించుకున్న ఆరుగాలం చూడండి. ఈ అసలు కనీసం అధికారులు వచ్చి ఇదిగో ఇట్లా తొక్కిస్తున్నాము, ఇట్లా చేస్తున్నాము, తర్వాత మీరేంది మాకు సొంతం లేదని చెప్పి అది కూడా లేదు. వాళ్ళ పాటుకు వాళ్ళు తొక్కించుకుంటూ వెళ్ళిపోయారు. రైతులు వచ్చి గో అని అల్లాడుతా ఉన్నారు. దానికి ఏం సమాధానం చెబుతారు వీళ్ళు? ఈ ఆఫీసర్లు అందరూ ఎవరు వస్తారో ఆర్డీఓ చెప్పారని వాళ్ళు చెప్పారంట. అవి ఆర్డీఓ మాకు స్పందించలా, మాకు ఎంఆర్ఓ స్పందించలా. ఆ ఇప్పుడు వచ్చేసి ఈఆర్ఓ చెప్పారని చెబుతున్నారు. అసలు ఎవరు చెప్పిన మాదిరి రైతులు వంద రెండు వందల మంది ఉండరు దీనికాళ్ళు. రైతు సన్నగా రైతులు అందరు ఇరవై సెంట్లు ముప్పై సెంట్లు ఈ వంతులు తొక్కించి పారుతా ఉంటే ఎవరు ఎవరు స్పందించారు మాకు ఇంకా? దేనికి ఈ బాధలు చూడండి
ఈ రోజు దాదాపుగా ఒక నెల నుంచి ఈ యొక్క రైతుల సమస్యల్ని ఆర్డీఓ గారికి, ఎంఆర్ఓ గారికి, డిఎస్పీ గారికి మేము నివేదిక ఇచ్చి ఇక్కడుండే లోకల్ ఉండే కొంతమంది నాయకులు గాని మళ్ళీ అధికారులు గాని వీళ్ళంతా కొన్ని దాదాపుగా ఒక నెల నుంచి తీసుకెళ్లి ఆర్డీఓ దగ్గర మీటింగ్ పెట్టున్నారు.
చేశారు.
పెట్టున్న తర్వాత ఎలాంటి ఇంటిమేషన్ లేకుండా ఆర్డీఓ ఆర్డీఓ గారు వన్ మంత్ బ్యాక్ ఏం చేసినారంటే, బిట్ వన్ రోడ్లో బిట్ వన్ వచ్చేసి మీరు అక్కడ వర్క్ చేసుకోండి, ఆ లోప ఇది మొత్తం ఈ క్రాప్ మొత్తం అయిపోద్ది, తర్వాత ఈ స్టార్ట్ చేసుకుని వర్క్ అని ఆర్డీఓ గారు ఎంఆర్ఓ గారు చెప్పారు. నిన్నటికి నిన్న నిన్న కూడా ఎలా ఏ ఒక్క రైతు కూడా చెప్పకుండా మార్నింగ్ స్టార్ట్ చేసేసి, మార్నింగ్ రైతు అని కూడా ఉదయాన్నే వచ్చేసి చూసుకుని పొలం చూసుకుని వెళ్ళిపోతాడు, మళ్ళీ సాయంత్రం వస్తారు చూసుకుని వెళ్ళిపోతారు. నిట్ట మధ్యాహ్నం పన్నెండు నుంచి ఒంటి గంట మధ్య సమయంలో ఈ పైప్ లైన్ వాళ్ళు వచ్చి ఏ ఒక్క రైతు కూడా ఇంటిమేషన్ లేకుండా చెప్పకుండా పెట్టకుండా తీసుకుని వెళ్ళి ఈ జేసీబీ పెట్టి తొక్కించుకుంటా పోతా ఉన్నారు. ఇది ఇది ఏమాత్రం సమంజితం?
ఇది మంచి పద్ధతి కాదు. రైతు అదే విధంగా రైతు రైతు కూడా అదే విధంగా ఆ జేసీబీ వాళ్ళు ఏదన్నా చేసినా కూడా ఆ రైతు మీదకే వస్తుంది, వాళ్ళు కేసులు పెడతారని ప్రతి ఒక్క రైతు భయపడుతున్నారు. ఈ ఈ పోయిన సమయంలో, ఈ పంట పోయిన సమయంలో రైతు ఆక్రోశానికి గురయ్యి ఆ రైతు ఆ యొక్క జేసీబీ డ్రైవర్ని గాని మరి ఇంకో ఉండే అధికారులను ఏది చేసినా కూడా అదే రైతు మీదకి వస్తుంది. అందుకని రైతు ప్రతి రైతు కూడా వాళ్ళని కోపంతో అరుస్తున్నారు కానీ ఎలాంటి వాళ్ళని ఇది చేయడం లేదు. మేము కొట్టాలనో ఇంకోటో ఇంకోటో కాదండి, ఇంకా దాదాపుగా మూడు నెలలు మూడు నెలలు కష్టపడి ఒక రైతు కష్టపడితే నాలుగో నెలలో పంట చేతికి వస్తుంది. నాలుగో నెలలు ఇంకా కనీసం ఇంకొక పది పది పదిహేను రోజుల్లో పది రోజుల్లో గట్టిగా పది రోజుల్లో ఈ పంట చేతికి వస్తుంది. ఈ పంటకి పది రోజుల్లో ఓర్చుకోలేక ఈ యొక్క ఇది ఇదిగా ఉదయం నుంచి ఇదే తొక్కేస్తా ఉన్నారు. గౌరవనీయులైన ఆర్డీఓ గారికి, ఎంఆర్ఓ గారికి, డిఎస్పీ గారికి మేము చెప్పేది, కనీసం పంటకి కనీసం ఈ నష్టం జరుగుతుందని ఆ యొక్క రైతుకు కూడా చెప్పకుండా ఈ వీళ్ళు చేయడం మరీ ఇంత దౌర్భాగ్యం. ఇది ఒక ఈ ఒక్క రైతుకు కూడా కొంతమందికి డబ్బులు పడలేదు, కొంతమందికి డబ్బులు పడ్డాయి. అసలు ఎవరికి పడ్డాయో ఎవరికి పడ్డాయో తెలియకుండా కూడా వీళ్ళు దౌర్జన్యంగా తొక్కించుకొని పోతా ఉన్నారు. డబ్బులు ఇస్తామంటారు, డబ్బులు కానీ మనిషి కానీ తింటామా? డబ్బులు మనిషి కానీ తినలేం కదా. ఆరుగాలం పండించింది ఒక రైతు. ఈ యొక్క ఇదితోటి చేయటం మంచి పద్ధతి అయితే కాదు. ఇంకా కనీసం పది రోజులు ఓర్చుకొని ఉన్నా కూడా పది రోజులు క్రాప్ అయ్యేది అని చక్క అందరూ హాయిగా అమౌంట్ పడిందో లేదో చెక్ చేసుకుని కనీసం కనీసం ఒక రైతును కూడా సంప్రదించకుండా కూడా చేయడం కూడా ఇది మంచి పద్ధతి కూడా కాదు.
డబ్బులు పడద్దు, ఎవరికి ఇచ్చారు? ఎవరు చేత ఎవరికి చేత చేస్తున్నా? నీకు నీకు మటు పనులే చేస్తున్నా. అది మటు గ్యారెంటీ. వాడు రమ్మను, ఎవరైనా చెప్తున్నా. నా బాబా నువ్వు బాగా ఎట్లొచ్చావు నువ్వు లోపలికి? చాలా ఎట్లొచ్చావు? ఏ తీరులో వచ్చావు నువ్వు? నువ్వేమన్నా ఎవరికైనా రూపాయి ఇచ్చావా? ఎవరైనా సంతకం పెట్టున్నా? ఈ పని బయట పని, బళ్ళు బయట పని.
చెప్పాం కదండి, ఒప్పుకున్నాగా.
మళ్ళీ
ఆయన ఫోటోలకి ఇచ్చి అడిగి పర్మిషన్ తీసుకుని పంపించాం సార్ ఫోటోల కోసం. మాట్లాడారుగా సార్, పర్మిషన్ తోనే చేసింది, మేమే మా సొంతంగా చేయలేదు కదా.
ఇప్పుడు ఒక్క రూపాయి ఉన్నాడు కదా, ఏమన్నా ఒక్క రూపాయి వేస్తారా? మీరు బళ్ళు తీస్తే తెలుసా? ఇందులో డబ్బులు తీసుకొని వచ్చేసేయండి. ఆ మొత్తం డబ్బులు తీసుకొని వచ్చేసేయండి, డబ్బులు కట్టండి, దిగండి. ఎవరో పోతామా పని.
ఆయన ఇస్తాడు. ఇప్పుడు మాకు నమ్మకం ఉంది, ఇస్తారా ముగుస్తుంటారు.
వాడు ఇస్తాడు, ఏడు వైరింగ్ కావాల్సిన వాడు ఇస్తాడు.
అది కాదు అడుగుతుంది.
వెళ్ళిపోయి ఆడపోతాడు.
ఈ పాయకారం చేస్తే నోటికాడ పంట పని చేసి ఆటంకాలు కల్లా వాళ్ళని ఇస్తారా ముగించుకుంటారా అని
ఎవరు కౌలు కౌలు సరేనా?
సారు కౌలు డబ్బులు నాకు పడతాయని అని డౌట్ పడితే ఫోన్ మాట్లాడిచ్చాం.
అంటున్నాడు.
ఇప్పుడు ఆయన మా మా పడంగానే చేస్తానండి అని చెప్పి అన్నాడు ఆయన.
ఆయన ఇస్తాడు, ఆయన మనవాడు కాబట్టి ఇస్తాడు. మీరు నిక్కర్సేది మాకేడ.
ఆయన పడెత్తే సార్, ఆయన పడెత్తని నేను గ్యారెంటీ చెప్పు.
అదే ఆయన పడితే ఆయన చేస్తే కదా, మీరు వేస్తే కదా ఆయనకే మాకు వచ్చేదాడా.
కొంతమంది పడలేదు కదా, కొంతమంది చేయలేదు ఆ పక్క కొంతమంది ఆగిపోయారు.
మీరు ఆయన వెయ్యాలా, అప్పుడు మాకు ఎక్కడికి వస్తాయి. దాని సమస్య కాదు, మీరు వెయ్యాలా దాన్ని నిక్కర్సేది.
సార్ ఇప్పుడు ఒకటి
కయ్యలు లేకుండా మీరు ఆ పని చేసుకోండి.
వాడు రవి ఆపేసి.
అన్నమే తినేది మీరా?
చూడండి, మాటలు కరెక్ట్ గా మాట్లాడండి.
కరెక్ట్గా మాకు ఇంటిమేషన్ ఇవ్వండి సార్.
అన్నం తినేది మీరు ఏం మాట మాట్లాడేది?
మాకు మాకు ఇంటిమేషన్ ఇచ్చారు మీరు.
మీరు గంట నుంచి మాట్లాడుతున్నారు సార్ వాళ్ళతో ఎంత పద్ధతిగా మాట్లాడతారు, మీరేం మాట్లాడుతున్నారు?
ఎవరు ఎక్కడ మాట్లాడుతూ మాకు పంటకు వచ్చేసింది, చేతికి మా చేతికి వచ్చింది.
గంట కాదు వెంకయ్య గారు, మీరు పెద్ద మనిషిగా ఉండి మీరు మాట్లాడే మాట మీరు మీరు ఖండించారు నా మాటలని.
ఓడే ఓడే కాదు పండించేది నాకు చెప్పాలి మీరు.
ఏంటి ఆయన మాట్లాడేది? ఏం మాట్లాడేది సార్?
మేము ఉదయం నుంచి ఉన్నాగా.
మీరు అందరూ ఉన్నారు, పెద్ద మనిషిగా వచ్చారు, ఏంటండి ఆయన మాట్లాడే మాట్లాడి?
పెద్ద ఏం ఏం తప్పేం మాట్లాడు, మాది అయిపోయింది,
మీరు సార్ రెండు రెండు గంటల నుంచి మనం మాట్లాడుతున్నాం సార్ ఇక్కడ. మీరు ఎట్ట మాట్లాడారు, వెంకయ్య గారు ఎట్ట మాట్లాడారు, సార్ ఎట్ట మాట్లాడారు, మీరు ఎట్ట మాట్లాడుతున్నారు?
మాది పంటకు వచ్చింది, మాది పంటకు వచ్చేసింది.
ఏ అనంది నేను అడుగు అడుగుతారా మమ్మల్ని?
మా డబ్బులు వేసారా? మా డబ్బులు వేసావు నువ్వు, డబ్బులు వేసావు పంట నష్టానికి.
ఏమి ఇచ్చావు? బ్యాంక్ డీటెయిల్ ఇచ్చావు నువ్వు?
రా ఇచ్చా, నేను ఇచ్చాం.
ఎక్కడ ఇచ్చావు?
మన డబ్బులు పడి కొంతమంది మా పంట నష్టపరిహారం వేసి చేశాడు.
మాట్లాడమంటే అంటే మాట్లాడంటే ఇప్పుడు రెండు గంటల నుంచి సార్ వాళ్ళు మాట్లాడుతున్నారు, పద్ధతిగా మాట్లాడుతున్నారు, మేము పద్ధతిగా సమాధానం చెప్తున్నాము, అంతా రిజర్వ్ అయిపోయింది.
మాకు పంట నష్టపరిహారం వేసి మాట్లాడు. మాకు పంట అవును మాకు చెప్పండి, మాది అయిపోయింది, మాది పంట పండేసింది.
ఏం మాట్లాడతారు మీరు వచ్చి ఇక్కడ?
మీరు మీరు మాకు చెప్పాలి కదా.
అన్నం తింటున్నారా, అది తింటున్నారా అంటే ఏం మాట్లాడి?
మాకు మా పంట పండిపోయింది, మాది ఎందుకు మాకు చెప్పలేదు మీరు? మా పంట పండింది కదా.
నీ గొంతు కోసి యాభై లక్షలు ఇస్తాను మీ ఇంట్లో. ఏం మాట్లాడండి?
అవును అంతే అయితే మాకు చెప్పాలి కదా.
ఏం మాట మాట్లాడతారు మీరు?
మాకు ఐదు బస్తాలు ఒడ్లు పోయినాయి.
ఏం మా గొంతుకు వస్తారా? మా గొంతుకు వస్తారా?
మాది ఎందుకు కోసారు? ఇప్పుడు మా గొంతు కోసి వచ్చారుగా, మా గొంతు కోసారు కదా, మాది కోసారు, ఎందుకు కోసారు అయితే మీరు?
కోసి మా ఇంట్లో యాభై లక్షలు ఇస్తారా? ఏం మాట పోయి గొంతు పోయండి. ఏం మాట్లాడతారండి? ఏం మాట మాట్లాడతారు మీరు?
మాకు ఎందుకు చెప్పలేదు? మేము మూడు సార్లు వచ్చాము ఉదయం నుంచి.
ఏం ఏం పేరండి? ఏం పేరు మీ పేరేంటి?
Hi Nellore, please subscribe to N three T V.
ఆనందభరితమైన వివాహ వేడుకలకు మీ ఇంట రెట్టింపు సంతోషాలు తెస్తాయి సిఎంఆర్ అండ్ చందన పట్టు వస్త్రాలు.
ప్రతి వేడుకలలో మీరే అట్రాక్షన్.
వేల వెరైటీలు స్వర్ణ కంచి, దేవరాగ కంచి, అక్షయ కంచి, రాగసూత్ర కంచి, కల్పవృక్ష కంచి పట్టు చీరలు.
మనసు దోచే డిజైన్లు, ఆడవారిని అందంగా మలిచే పట్టు మహామందిరం.
లేడీస్ డ్రెస్సెస్ లో top range collections,
Attractive men's wear లో ethnic wear and casual collections.
kids, boys and girls wear లో క్యూట్ కలెక్షన్స్.
మీ పెళ్లి షాపింగ్ ఉత్సవాన్ని అపురూపమైన అందాలతో, అంతులేని ఆనందాలతో, గొప్ప డిస్కౌంట్స్ తో వేడుకగా జరుపుకోండి.
సందర్భం ఏదైనా మనందరి చాయిస్ సిఎంఆర్ అండ్ చందనలోనే.
అప్పుడు, ఇప్పుడు, ఎప్పుడు నెంబర్ వన్ మాల్.
మన సిఎంఆర్ షాపింగ్ మాల్ మరియు చందన బ్రదర్స్, నెల్లూరు.